VeeraNarasimhaSwamy నుంచి వేదాద్రి కొండ మీదకి జ్వాలా NarasimhaSwamy వరకు బిలమార్గం ఉన్నది.
తన స్వప్నంలో దర్శనమిచ్చిన NarasimhaSwamy కోసం రష్యా దేశాన్ని దాటి వచ్చిన ఓ విదేశీ మహిళ ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగింది. కానీ తనకి స్వప్నంలో కనిపించిన ఆ NarasimhaSwamy రూపం ఎక్కడా కనిపించలేదు. ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తిరిగి చిట్ట చివరికి అడవిలో గుట్ట మీద మార్గం లేని చోట ఆమె కలలో చూసిన స్వామి కనిపించాడు. ఈ వీడియో ఒక అద్భుత కథ కాదు, ఇది యథార్థ సంఘటన. ఈ రోజు మనం అంత శక్తివంతమైన క్షేత్రాన్ని దర్శించుకోబోతున్నాం. ముందుగా మనకిక్కడ ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత గరుడాచల దర్శనానికి మనం వెళుతున్నాం. ఈ Garudachalam రావాలంటే పూర్వం కేవలం శనివారం మాత్రమే ఇంతటి కీకారణ్యంలో ఉన్న ఈ ఆలయానికి అర్చకులు శనివారం వచ్చి నివేదన చేసుకుని వెళ్ళేవారు. భక్తులు కూడా ఎప్పుడో ఒకరు వచ్చేవారు. స్థల పురాణం ప్రకారం ఇది త్రేతాయుగం నాటి దేవాలయం. వేదాద్రికి సమీపంగా ఉన్న ఒక కొండ Garudachalam. వేదాద్రి పంచనారసింహస్వామి క్షేత్రంగా ప్రసిద్ధి. ఇక్కడ నాలుగు నారసింహ స్వరూపాలు ఉన్నాయి. గర్భాలయంలో యోగానంద నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, కొండ మీద జ్వాలా నరసింహస్వామి, కృష్ణానదిలో సాలాగ్రామ రూపంగా ఈ కొండ మీద గరుడాచల వీర నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. Garudachalam నుండి వేదాద్రిలో ఉన్నటువంటి జ్వాలా నరసింహస్వామి వరకు ఒక సొరంగ మార్గం ఉంది. ఈ వీడియోలో మీరు అది కూడా చూస్తారు. స్వామివారి ఇక్కడ నుంచి వేదాద్రికి వెళ్ళి అక్కడ జ్వాలా నరసింహస్వామిగా కొలువై ఉన్నారన్నది స్థల పురాణం. ఈ ఆలయం ఒకప్పుడు పూర్తిగా అడవిలో ఉండేది. రోడ్డు లేదు, మెట్ల మార్గం లేదు. శనివారం ఒక్కరోజే పూజలు జరిగేవి. స్థానికులు ఎవరైనా గుంపుగా కలిసి వెళ్ళేవారు. ఈ సమయంలోనే రష్యా దేశానికి చెందిన ఒక మహిళకు నరసింహస్వామి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆ రూపాన్ని వెతుక్కుంటూ ఆమె భారతదేశానికి వచ్చింది. అనేక నారసింహస్వామి క్షేత్రాలు తిరిగింది. కానీ తన కల్లో చూసిన రూపం ఎక్కడా కనిపించలేదు. చివరికి వేదాద్రి వచ్చింది. అక్కడ కూడా అదే నిరాశ. అక్కడ కూడా ఆమెకి స్వప్నంలో కనిపించిన రూపం కనిపించలేదు. మరొక్కసారి ఆ స్వామివారిని మనసు నిండా తలుచుకొని తన స్వప్నంలో కనిపించిన ఆ స్వామివారిని తలుచుకుంటూ, స్వామి ఎక్కడున్నావు నువ్వు అనుకుంటూ అక్కడున్న అర్చకులను అడుగుతూ, స్వామి నాకు స్వప్నంలో ఇలా స్వామివారి రూపం దర్శనమిచ్చింది. ఆ స్వామివారి రూపం కోసం నేను దేశం దాటి ఇక్కడ పుణ్యక్షేత్రాలన్నీ తిరిగాను, ఎక్కడా నాకు స్వప్నంలో కనిపించిన ఆ రూపం కనిపించలేదు అంటూ తనకి స్వప్నంలో కనిపించిన నారసింహస్వామి రూపం గురించి వారికి వివరించి చెప్పింది. ఇక్కడికి దగ్గరలో Garudachalam ఉంది, అక్కడ వీరనారసింహస్వామి క్షేత్రం ఉంది. ఇది పంచనారసింహస్వామి క్షేత్రం. ఇక్కడ నలుగురు స్వాములు స్వయంభుగా కొలువై ఉంటే ఐదో రూపం అక్కడ వీరనారసింహస్వామి రూపంగా స్వయంభుగా కొలువై ఉన్నారు. మీరొక్కసారి అక్కడికి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించి చూడండి అని చెప్పారు.
అర్చకులు మరి అది కీకారణ్యంలో ఉంటుంది, మరి మీరు అక్కడికి వెళ్ళాలన్నా గుట్ట పైకి ఎక్కాలన్నా చాలా కష్టంతో కూడుకున్న పని. మేమే వారానికి ఒక్కసారి వెళ్ళి స్వామివారికి పూజా కార్యక్రమాలు చేసి వస్తూ ఉంటాం. ఎవరైనా వెళ్ళాలి అంటే గుంపుగా వెళ్ళి స్వామివారిని దర్శించి వస్తూ ఉంటారు. అంతటి కీకారణ్యంలో కొండ మీద ఎటువంటి సదుపాయాలు లేకుండా ఉంది ఆ స్వామివారి క్షేత్రం. ఇవేమీ లెక్క చేయకుండా కీకారణ్యాన్ని సైతం దాటి Garudachalam ఉన్న కొండ వద్దకు చేరే కొండ మీద గుహలో ఉన్న స్వామివారి రూపాన్ని చూడగానే తన స్వప్నంలో కనిపించిన రూపమే అక్కడ కొలువై ఉండడంతో తన శేష జీవితం ఇక్కడే అంకితమంటూ సంవత్సరాల తరబడి అక్కడే స్వామివారి సేవలో ఉండి లీనమైపోయింది. NarasimhaSwamy మహత్యం చూడండి. ఎవరి వలన ఆలయం వెలుగులోకి రావాలో వారినే ఖండాంతరాలు దాటించి తీసుకువచ్చిన ఆ శక్తివంతమైన భక్తి ప్రయాణం రష్యా నుండి Garudachalam వరకు. ఆమె స్వామివారి సన్నిధిలోనే తపస్సు చేసుకుంటూ తన శేష జీవితాన్ని స్వామివారికి అంకితం చేసింది. స్వామివారిలోనే ఐక్యమైపోయింది. ఆమె తపస్సు సేవ వల్ల ఈ ఆలయానికి గుర్తింపు వచ్చింది. ఆలయం ఒక్కసారిగా ప్రాచుర్యంలోకొచ్చి భక్తులు రావడం ప్రారంభించారు. ఆమె ఆశీర్వాదం తీసుకునేందుకు కూడా జనాలు దూర తీరాల నుండి వచ్చేవారు. పది సంవత్సరాల క్రితం ఆ మహాభక్తురాలు స్వామిలో ఐక్యమైపోయి స్వర్గస్థురాలయ్యింది. కానీ ఆమె చేసిన తపస్సు ఈ ఆలయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇది ఒక ఆలయ కథ కాదు, ఒక విశ్వాసం, ఒక త్యాగం కథ, ఖండాంతరాలు దాటిన శక్తివంతమైన భక్తి ప్రయాణం.
యోగపట్ట సమాశీలం జానున్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. సత్యజ్ఞాన సుఖస్వరూపమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రయక్షం చక్రవినాకసావయకరాన్ని ప్రాణమర్కచ్చవించత్రీ భూతఫణీంద్రమిందుధవళం లక్ష్మీం నృసింహం భజే. ఇది గరుడాచల VeeraNarasimhaSwamy. అంటే గరుత్మంతుడు ప్రార్థన చేస్తే, బిలంలో తపస్సు చేస్తే స్వామివారు ఆ కళ్ళు, నాలుక, నామాలు, శంకుచక్రాలతో స్వయంగా రేఖాచిత్రంగా స్వయంభూగా ఆయన దర్శనమిచ్చాడు ఇక్కడ త్రేతాయుగంలో. దీనికి స్థల పురాణం గనక చూసుకున్నట్టయితే వేదాద్రి పంచనారసింహాల్లో ఇది ఒకటి. Panchanarasimha క్షేత్రం వేదాద్రి. వేదాలే పర్వత రూపంలో ఉంటే కొండ మీద జ్వాలా నరసింహస్వామి ఉంటాడు ఆయన, స్వయంభూ జ్వాలా నరసింహస్వామి. అలాగే అక్కడే నదిలో ఉంటాడు సాలగ్రామ నరసింహస్వామి, బ్రహ్మ ప్రతిష్ట. అలాగే ప్రధాన దేవాలయంలో యోగానంద నరసింహస్వామి ఉంటాడు, ఋష్యశృంగ మహాముని ప్రతిష్ట. ఆ ఋష్యశృంగ మహాముని ప్రతిష్ట అయినటువంటి యోగానంద నరసింహస్వామి పాదాల దగ్గరనే లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉంటారు. అంటే ప్రధాన దేవాలయంలో ఇద్దరు ఉంటాడు. అక్కడ నలుగురు ఉంటే ఇక్కడ ఐదో ఆయన ఈయన గరుడాచల వీరనరసింహస్వామి. ఇది Panchanarasimha క్షేత్రం, పంచభూతాలకు ప్రతీక. కొండ మీద జ్వాలా నరసింహస్వామి.
స్వయంభూ. రెండోది కృష్ణానదిలో సాలగ్రామ నరసింహస్వామి, అది బ్రహ్మ ప్రతిష్ట. మూడవది గరుడాచల వీరనరసింహస్వామి గరుత్మంతుల ప్రతిష్ట. అక్కడ ప్రధాన దేవాలయంలోనే యోగానంద NarasimhaSwamy, ఋష్యశృంగ మహాముని ప్రతిష్ట మరియు లక్ష్మీ NarasimhaSwamy ఆ ఇద్దరు ఉంటారు. ఈ విధంగా Panchanarasimha Panchanarasimha క్షేత్రం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ యొక్క జ్వాలా నరసింహస్వామి వారికి కూడా గృహ మార్గం ఉన్నది. ఇక్కడి నుంచి ఇక్కడ వీరనరసింహస్వామి నుంచి అక్కడ కొండ మీదకి జ్వాలా నరసింహస్వామి వరకు బిలమార్గం ఉన్నది. అంటే పూర్వం మహర్షులు అక్కడ స్వామిని సేవించుకొని ఆ బిలమార్గంలోనే వచ్చి ఇక్కడ స్వామిని సేవించుకునే వాళ్ళని చెప్తారు. ఇది పురాణ క్షేత్రం, ఎప్పటిది కాదు, పూర్వం ఎప్పుడో త్రేతాయుగాల నాటిది క్షేత్రం. మీరు అటు వెళ్ళి కనుక చూస్తే తీయొచ్చు, గుహ ఉంది, గృహ మార్గం ఇక్కడ దాకా వెళ్ళొచ్చు. అది చూడండి, ఆ గృహ మార్గం ఉన్నది, అది అది కనిపించే గృహ మార్గం అది.
ఎక్కడ? ఓకే.
అక్కడి నుంచి మనకి కొండ మీద జ్వాలా నరసింహస్వామి వేదాద్రి వరకు గృహ మార్గం ఉంది. అది ఇక్కడ విశేషమైనటువంటిది. పూర్వం నుంచి ఉన్న దేవాలయమే, కాకపోతే త్రేతాయుగం నుంచి ఇక్కడ ఆరాధన శనివారం మాత్రం జరుగుతుంది. మా తరతరాలు కూడా ఇక్కడ వచ్చి నివేదన పెట్టిపోవటమే కానీ జనాలకు అంత తెలిసేది కాదు. ఆ యొక్క వేదాద్రిలోనే ఆ నలుగురిని చూసుకొని వెళ్ళేవాడు కానీ ఇక్కడికి అడవిలాగా ఉండేది, మార్గం సరిగ్గా ఉండేది కాదు. ఏదో శనివారం నివేదన చేసి నీళ్లు పోసి వెళ్ళిపోయేవాళ్ళం. రెండు వేల ఏడులో వచ్చింది ఒకటి అమ్మని ఒక ఆవిడ, రష్యన్ ఆమె. ఆవిడ ఇక్కడికి వచ్చి స్వామివారి కల్లో కనిపిస్తున్నారని చెప్పి, ఈ స్వామి నా కల్లో కనిపిస్తున్నారు, నేను ఇక్కడే ఉంటా అని చెప్పి విదేశీయురాలు ఆవిడ ఇక్కడే స్వామిని కొలుచుకుంటే ఇక్కడే ఉండేది. అప్పుడు కరెంటు లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు, అయినా కూడా ఇక్కడే పాపం ఉండేది. ఆవిడ ఉండటం వల్ల ఈ జనాలందరికీ కూడా తెలిసి అప్పటి నుంచి ప్రాచుర్యంలోకి వచ్చి అప్పటి నుంచి డెవలప్మెంట్ మొదలు పెట్టాం. రెండు వేల ఎనిమిది నుంచి పెట్టాం, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాకా ఇప్పుడు డెవలప్ చేస్తూనే ఉన్నాం. ఇది జరిగింది. ఆవిడ అజర్బైజాన్, ఆవిడ రెండు వేల పదిహేడులోనే చనిపోయింది. పది సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేసుకుంది ఆవిడ.
పది సంవత్సరాలు తర్వాత అంటే ఆమె పార్థివ దేహం
ఆవిడ ఆవిడకి అందరిని వదిలిపెట్టేసి వచ్చింది. ఇక స్వామి దగ్గరే ఉంది, స్వామిలోనే ఐక్యమైపోయింది. ఇక్కడే ఆవిడని ఇక్కడే సమాధి చేశాం.
స్వామి
ఆవిడ ఇక్కడే పది సంవత్సరాలు స్వామిని సేవించుకొని ఇక్కడ ఇంకెక్కడికి వెళ్ళలేము.
నిత్యం స్వామి సేవలోనే ఉండేది.
ఇక్కడ నిత్యం స్వామి సేవ.
రాత్రి సమయంలో కూడా
రాత్రి పొగలు ఇక్కడే ఉండేది. ఇక్కడ ఒక రూమ్ ఉండేది, అక్కడ రూములోనే ఉంటూ ఏదో వండుకొని తింటూ వచ్చిన భక్తులకు ఆశీర్వచనం ఇచ్చుకుంటూ ఇక్కడే తన జీవితం శేష జీవితం ఇక్కడే చాలించింది.
ఆ,
వాళ్ళ వాళ్ళు కూడా ఎవరు రాలేదు, ఏం వెళ్ళలేదు.
శేష జీవితం. పేరు ఏం పేరండి ఆమె పేరు?
ఆమె పేరు పదసేవనం అని చెప్తుంది. ఆమె పేరు ఇంగ్లీష్, ఆమె అజర్బైజాన్ అసలు ఆవిడ మన దేశం కాదు, రష్యన్.
ఆ, ఓకే. కానీ ఇక్కడ స్వామివారు కలలో కనిపించడం వల్ల ఇక్కడికి వచ్చింది.
ఆమె ఏంటంటే ఇస్కాన్ మఠం తీసుకుంది ఆవిడ.
ఆ,
ఆమె హరే కృష్ణ మఠం ఆవిడ. అయితే ఈ ఆ కళలో కనిపిస్తుంటే మన స్వామిని రాష్ట్రం అంతా తిరుగుతూ ఈ స్వామి కాదు, ఈ స్వామి కాదు, ఈ స్వామి కాదు అని వేదాద్రి వచ్చింది. వేదాద్రి వచ్చి అడిగితే ఇట్లా పలానా Garudachalam అని ఉంది ఒకటి పురాతన దేవాలయం అంటే ఇక్కడికి వచ్చింది. అప్పుడు వచ్చి చూసి ఇంకా ఆవిడ కదలలేదు, ఇంకా అడుగుడేని ఇక్కడే ఉండిపోతుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కలలోకి వచ్చిన స్వామివారు రూపం ఇక్కడే.
ఈ యొక్క కళ్ళు ముక్కు ఈ విధంగానే స్వామి కల్లోకి వస్తున్నారు కాబట్టి అని వచ్చి ఇక్కడి నుంచి కథలను నేను స్వామి ఇక్కడే ఉంటా అని చెప్పి అప్పటి నుంచి పది సంవత్సరాలు ఇక్కడే ఉండటం జరిగింది. దానివల్ల జనాలందరికీ కూడా పాపులర్ అయిపోయింది. అప్పటి నుంచి డెవలప్మెంట్ మొదలుపెట్టాం. అది సార్ ఆమె రాకతో అందరికీ తెలిసింది.
ఆమె రాకతో కొద్దిగా ప్రాచుర్యంలో,
అంతకుముందు కొంతమందికే తెలిసేది, విస్తృతంగా తెలియబట్టి దాని నుంచి డెవలప్మెంట్ మొదలుపెట్టాం.
కానీ చాలా మందికి విస్తృతంగా తెలిసింది.
ఇప్పటి వరకు జరుగుతుంది.
మీరు వంశపారంపర్యంగా ఎన్నో తరం?
వంశపారంపర్యంగా వేదాద్రి ఇది అన్నీ ఒకటే. మేము అర్చకులు, అక్కడ ఒకళ్ళు ఉంటారు, ఇక్కడ ఒకళ్ళు ఉంటారు, మారుతుంటారు.
ఇది మీరు ఎన్నో తరం అండి?
ఇది మేము తరతరాలు మూడు వందల సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఎన్నో తరాలు కూడా చెప్పలేని పరిస్థితి.
తరతరాల నుంచి ఉన్నాం.
ఓకే, ఒక్కసారి ఫోటో తీసుకుంటానండి. Ram T V double nine zero. Photo ఒకటి
Garudachalam మాత బామ్మగారు.
ఏమో చెయ్యి వణుకుతుంది ఏంది?